సిటీ న్యూస్కి స్వాగతం.
ఓకేనా సార్? చెప్పి.
అన్న నేను గండ్రాతి, నా పేరు గండ్రాతి రామన్న, తండ్రి పేరు సన్నా పీరే డేట్. తర్వాత నేను అది లెనిన్ దగ్గరకున్న లెనిన్ దగ్గర నుంచి ఆనంద్ కుమార్, ఆనంద్ కుమార్ నుంచి ఆనంద్ కుమార్ నుంచి ఎవరు సుదర్శన్ రెడ్డి, రేవుడు సుదర్శన్ రెడ్డి వాళ్ళ దగ్గర నుంచి లింక్ డాక్యుమెంట్ ఐదుతోని నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. నాది పది బాగుంటుంది. నేను దీని మీద ఉండబట్టి పది ఆరు సంవత్సరాలు ఎదురుతాను.
Survey number survey number
Two ninety four B పది బాగుంటుంది.
ఇది ఏమైంది అది?
విషయం చెప్పు. అంటే ఎవరు మీ మీద
బండి కోసం నా మీద దౌర్జన్యం చేస్తాను. కట్టింది కూడా కూలగొట్టిండు. కూలగొట్టినా నేను ఏమో లేదు, కంప్లైంట్ ఇచ్చిన, సిపి గారికి ఇచ్చిన, అందరికి ఇచ్చిన, పేపర్లో కూడా ప్రకటించిన, కలెక్టర్ గారికి కూడా ఇచ్చిన, కలెక్టర్ గారికి కాపీ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఎప్పుడు కొట్టింది అది?
అన్న అన్న అది మన దేవయ్యను వాళ్ళ బిడ్డ బండి కోసం బిడ్డ నైట్ నైట్ పన్నెండున్నరకు వచ్చి కూలగొట్టిన, పన్నెండున్నరకు వెళ్ళిపోయిన ఇక్కడి నుంచి పన్నెండు ఒంటి గంటకు వచ్చి కూలగొట్టింది.
ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
బండి కోసం దేవయ్యను దేవ వాళ్ళ
పదిహేను రోజులు అవుతాయి.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు
పదిహేను రోజులు అవుతాయి.
పదిహేను రోజులు కాలే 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 పదిహేను రోజులు కాలే ఎన్ని రోజులు అయింది? ఏడు తారీఖు పదిహేను రోజులు అయితే పది రోజులు పదిహేను రోజులు అంతే
ఏకాదశి నాడే, తెల్లారితే ఏకాదశి.
అంతే అంతేనా అంతే. ఇక మళ్ళీ నేను పోయి కంప్లైంట్ అన్ని ఇచ్చిన, మొత్తం అన్ని పోలీస్ స్టేషన్ సిపి గారికి అందరికి ఇచ్చిన కాపీలు ఉన్నాయి.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
అన్న నాకు నా భూమి నాకు కావాలి అంతే.
ఏం లేదు, మాకు
మన భూమి మనం ఉంటే మనం మనం ఒక దౌర్జన్యం చేసినట్టు ఒక వరంగల్ నా పేరు మీద ఏది ఉన్నా డాక్యుమెంట్ ఒకటి నేను తప్పు చేస్తే నేను కాలు మొక్కి పోతా అంతే.
ఓకే.
కష్టపడి కొనుక్కున్న గ్యాస్ బండి నూకి ఎడ్ల బండి కొనుక్కొని ఎడ్ల బండి అమ్ముకొని పది చాలా కట్టెలు కొట్టి బతికినా నేను.
అన్ని కాగితాలు ఉన్నాయి.
ఓకే, నీ పేరు?
నా పేరు గండ్రాతి రామన్న.
ఓకే.
ఓ.